ఆలస్యం చేయకుండా కనకం అనే వ్యక్తి సహాయంతో పాండవులు ఒక నెలలోనే లక్కగృహం నుంచి అడవికి వెళ్లే రహస్య సొరంగాన్ని త్రవ్వించారు. మహాస్వర్ణోత్సవం రాత్రి అకాలంలో మందిరం అన్నివైపులా మంటలు అంటుకున్నాయి. వెంటనే పాండవులు కుంతి సొరంగంలోకి దూరారు. కాని పొగవలన అందరూ మూర్ఛపోయారు, భీముడు తప్ప. అతడు కుంతిని భుజాన వేసుకుని నకుల సహదేవులను చంకల్లో పెట్టుకుని ధర్మరాజు అర్జునులను రెండు చేతులతో పట్టుకుని మదపుటేనుగు దూసుకెళ్లినట్లు సొరంగం దాటించి పన్నెండు నిమిషాల్లో అడవిలోకి తీసుకొచ్చాడు. బయట ప్రజలు మాత్రం వారు నిప్పులో కాలిపోయారని అనుకుని శోకించారు. పాండవులు ఒక దట్టమైన అడవిలోకి చేరి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటుండగా సమీపంలో నివసించే హిడింబాసురుడు మానవ వాసన పసిగట్టి తన చెల్లెలు హిడింబిని పంపాడు. వాళ్లను పట్టుకుని రావారిని చంపి నా ఆకలి తీర్చుకుంటాను అన్నాడు. అయితే హిడింబి అక్కడికి వచ్చి కాపలా కాస్తున్న భీముడిని చూసి మోహించి సుందర రూపంలో అతని ఎదుట నిలిచింది. హిడింబి భీముని చూసి మోహించింది. స్త్రీ రూపంలో నీలా అందగాడిని ఎప్పుడూ చూడలేదు. నన్ను వివాహమాడి ఈ అడవి నుండి వెళ్ళిపోదాం. అలా చేస్తే నా అన్న హిడింబాసురుడు మీకు హాని చేయడు అంది. దానికి భీముడు, వీరు నా తల్లి అన్నదమ్ములు, వీరిని వదిలి ఎలా వెళ్తాను అన్నాడు. హిడింబి వారందరినీ లేపి తీసుకెళ్దామని చెప్పినా భీముడు తిరస్కరించాడు. ఇంతలో హిడింబాసురుడు అక్కడికి చేరాడు. తన చెల్లెలు భీముని వెనుక దాక్కోవడం చూసి మరింత కోపంతో భీమునిపై దాడి చేశాడు. భీముడు కూడా సవాల్ స్వీకరించి యుద్ధానికి దిగాడు. రాక్షసుడితో భీకర పోరాటం మొదలైంది. ఆ శబ్దానికి పాండవులు మరియు కుంతి లేచారు. హిడింబి కుంతికి, అత్తయ్యా భయపడకండి, మీ కుమారుడు ఐదు నిమిషాలు తట్టుకున్నా సరిపోతుంది, ఖచ్చితంగా గెలుస్తాడు అంది. అర్జునుడు, భీమాయిది రాక్షసులకు అనుకూలమైన సమయం, ఆలస్యం చేయకు, వెంటనే సంహరించు అన్నాడు. వెంటనే భీముడు హిడింబాసురుని ఎత్తుకొని గిరగిరా తిప్పి నేలమీద పడేసి చంపేశాడు.
హిడింబాసురుడు మృతి చెందాడని హిడింబి రోదించింది. భీముడు, నీ అన్నను వధించాను, నిన్ను పెళ్లి చేసుకోను, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. కాని హిడింబి, నా అన్న తప్ప నాకు ఎవరూ లేరు. నువ్వు తిరస్కరిస్తే ప్రాణాలు తీసుకుంటాను. కాని అంగీకరిస్తే మీకు ఉపయోగపడే రహస్యాన్ని చెబుతాను. దగ్గరలో శాలిహోత్రుడి ఆశ్రమం ఉంది. అక్కడ నీరు తాగితే ఆకలిదప్పులు ఉండవు. అక్కడే కొంతకాలం ఉండండి. వ్యాసమహర్షి వచ్చి మీకు మార్గం చూపుతారు అంది. అది విన్న కుంతి, భీమా, ఈమె రాక్షసకన్యే అయినా ప్రేమతో మనల్ని రక్షించింది. పెళ్లి చేసుకో అని చెప్పింది. భీముడు ఒక షరతు పెట్టాడు.
కొడుకు పుట్టేవరకు మాత్రమే సహజీవనం. హిడింబి అంగీకరించింది. కొద్ది రోజులు శాలిహోత్రుడి ఆశ్రమంలో నివసించారు. వ్యాసుడు వచ్చి, మీ కష్టాలు తొలగుతాయి, రాజ్యం తిరిగి వస్తుంది. కొంతకాలం బ్రాహ్మణ వేషంలో ఏకచక్రపురంలో నివసించండి అన్నాడు. అంతలో హస్తినాపురంలో పాండవులు లక్కగృహంలో కాలిపోయారని వార్త వ్యాపించి ప్రజలు విచారించారు. దుర్యోధనుడు మాత్రం బయట విచారం నటిస్తూ లోపల ఆనందపడ్డాడు. రోజులు గడిచాయి. భీముడు మరియు హిడింబి దంపతులకు ఘటోత్కచుడు పుట్టాడు. కొంతకాలం తరువాత హిడింబి, మీ దారి పెద్దది, అవసరమైతే మా కుమారుడు మీకు తోడుంటాడు అంటూ వీడ్కోలు చెప్పింది. భీముడు ఘటోత్కచుడిని వదిలి సోదరుల కుంతితో కలిసి అడవిని వీడి బ్రాహ్మణ వేషంలో కొత్త ఊరుకు చేరాడు. ఒకరోజు పాండవులు భిక్షాటనకు వెళ్లారు. ఆ సమయంలో వాళ్లకు ఆశ్రయమిచ్చిన బ్రాహ్మణుడు గట్టిగా విలపిస్తున్నాడు. కారణం అడిగితే కుంతికి ఇలా చెప్పాడు: ఊరవతల గుహలో బకాసురుడు అనే రాక్షసుడు ఉంటాడు. అతను ఎప్పటికప్పుడు ఊరివారిని పట్టుకుని తినేస్తాడు. భయంతో మేమంతా అతనితో ఒప్పందం చేసుకున్నాం. వారానికొకసారి ఒక బండి నిండా అన్నం, రెండు ఎడ్లతో పాటు ఒక మనిషిని పంపించాలి. ఈరోజు మా వంతు వచ్చింది. అది విన్న కుంతి, మాకు ఆశ్రయమిచ్చారు. ఈసారి నా కుమారుడు భీముడు వెళ్తాడు అంది. భీముడు సంతోషంగా ఆహారం తినిబండిని లాగుతూ యమునా తీరాన ఆగి ఆహారాన్ని తినడం మొదలుపెట్టాడు. కోపంతో బకాసురుడు వచ్చి యుద్ధానికి దిగాడు. ఇద్దరి మధ్య ఘోరమైన మల్లయుద్ధం జరిగింది. భీముడు ఒక్కో దెబ్బతో రాక్షసుడిని జర్జరితం చేశాడు. చివరికి బకాసురుడు రక్తం కక్కి భీముని చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. సాయంత్రానికి ఎడ్లబండి ఊరికి తిరిగి వచ్చింది. వెనుక తొట్టెలో బకాసురుని తలవెనక భీముడు రొమ్ము విరుచుకుని వస్తున్నాడు. ఊరంతా ఆనందంతో ముంచెత్తింది. సాక్షాత్తు దేవుడే మన ఊరికి వచ్చి రక్షించాడు అని ప్రజలు స్తోత్రాలు గుప్పించారు.
కొన్ని రోజుల తరువాత ఊరి ప్రజలు ఎక్కడికో వెళ్తుండటం చూసి అర్జునుడు వారిని అడిగాడు. మహారాజు ద్రుపదుని కుమార్తె స్వయంవరం జరుగుతోంది. అందరికీ పంచభక్ష్య పరమాన్న విందు ఏర్పాటు చేశారు అని చెప్పారు. ఆ మాట విన్న భీముని నోరూరింది. అర్జునుడిని ఒప్పించి వారితో కలిసి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక వాళ్లు గ్రహించారు, ఇది పది సంవత్సరాల క్రితం ద్రోణాచార్యుని కోసం యుద్ధం చేసి ఓడించిన ద్రుపదుని కూతురు ద్రౌపదీ స్వయంవరం అని. సభా ప్రాంగణంలో ఒక పెద్ద చెరువులో వేగంగా తిరుగుతున్న చేపను బాణంతో కొట్టడం షరతు. ఒక్కో అభ్యర్థికి ఐదు అవకాశాలే. అనేక క్షత్రియులు ప్రయత్నించినా ఎవరికీ సాధ్యం కాలేదు. దుర్యోధనుడు కర్ణుని ప్రోత్సహిస్తూ ముందుకు పంపాడు. కాని ద్రౌపది కర్ణుడు గెలిచినా నేను సూతపుత్రుడిని వరించను అని ప్రకటించడంతో కర్ణుడు ప్రయత్నం చేయకుండానే విరమించుకున్నాడు.